తుళ్లూరులో నమోదైన కేసుతో జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యారు. మహిళపై అవమానకర వ్యాఖ్యల కేసులో పోలీసులు గట్టిగా స్పందించారు. ఆదివారం తుళ్లూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన వెంటనే ప్రత్యేక బృందాలు హైదరాబాద్కు చేరుకుని సోమవారం ఉదయం కొమ్మినేని శ్రీనివాస్ను ఆయన నివాసం వద్దే అదుపులోకి తీసుకున్నారు. అనంతరం విజయవాడకు తరలించి తుళ్లూరు పోలీస్ స్టేషన్కి హాజరుపరచనున్నారు. తదుపరి గుంటూరు లేదా మంగళగిరి కోర్టులో ఆయన్ను హాజరు చేయనున్నారు. ఈ వ్యవహారం సాక్షి ఛానల్లో నాలుగు రోజుల క్రితం జరిగిన డిబేట్తో మొదలైంది. ఆ చర్చలో పాల్గొన్న జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అనే వ్యాఖ్య తీవ్ర కళంకం రేపింది. మహిళా సంఘాలతో పాటు రాజకీయ పక్షాల ప్రతినిధులు ఈ వ్యాఖ్యను తీవ్రంగా ఖండించారు. పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో కొమ్మినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు, డిబేట్లో ఆయన ప్రవర్తనపై కూడా కేసులు నమోదయ్యాయి. పోలీసులు కేసును దృష్టిలో ఉంచుకొని సాక్షి ఛానల్ ప్రచారం చేసిన డిబేట్ను పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టారు. జర్నలిస్ట్ కృష్ణంరాజుతో పాటు ఆయనను సమర్థించినట్లు వ్యవహరించిన కొమ్మినేని శ్రీనివాస్ పైన కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం, IT చట్టం సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది.